Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఈ రోజు మా ఇంట్లో ఒక స్పెషల్ curry అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. అదేంటో ఆల్రెడీ thumbnail లో చూసేశారు కదా. గుమగుమలాడే గోంగూర మటన్ curry అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. గోంగూర మటన్ కలిపి curry చేయడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. గోంగూర చికెన్ curry చాలా టైమ్స్ తిన్నాను, అలాగే ట్రై చేశాను కూడా. ఈ గోంగూర మటన్ curry చేయడం అనేది ఫస్ట్ టైము. ఈ curry నేను ఎలా చేస్తున్నాను, అలాగే టేస్ట్ ఎలా కుదిరిందని చెప్పేసి నాతో పాటు ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ నేనైతే మటన్ కర్రీకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను మటన్ వచ్చేసి పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువ తీసుకున్నాను అనమాట. దానికి గాను నేను ఒక టూ ఆనియన్స్ తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. టమాటా అనేది మటన్లో కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. వేసుకోలేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. నేను కూడా ఒక్కొక్క టైంలో వేస్తాను, ఒక్కొక్క టైంలో వేయను అనమాట. బట్ ఎందుకో ఈ కర్రీకి వేయాలనిపించింది, సో అందుకనే టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి నేనైతే కుక్కర్ పెట్టుకున్నాను. నేను ఎప్పుడు మటన్ curry ప్రిపేర్ చేసినా సరే కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తాను. కుక్కర్లో కాకుండా నార్మల్గా వండినట్టయితే ఉడకడానికి టైం పడుతుంది. అదే కుక్కర్లో అనుకో కొంచెం ఫాస్ట్గా అవుతుంది అనమాట. అందుకనే నేను ఎప్పుడు కూడా మటన్ curry కుక్కర్లోనే వండుతాను. గిన్నె వేడెక్కిన తర్వాత త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే నాన్ వెజెస్ వండినప్పుడు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వాడతాను. ఒక త్రీ స్పూన్స్ వేసే దగ్గర వన్ స్పూన్ ఎక్స్ట్రా వేస్తాను అనమాట. నూనె వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి వేయించుకుంటున్న టైంలోనే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. నేను ఎప్పుడు ఏది ప్రిపేర్ చేసినా సరే ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి వేగుతున్న టైంలోనే సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుంటాను. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా కుక్ అవుతాయి అనమాట. ఆనియన్స్ పచ్చిమిర్చి కుక్ అయిపోయిన తర్వాత ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాను కదా టమాటా, అవి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. టమాటా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మటన్ ని నేనైతే త్రీ ఫోర్ టైమ్స్ బాగా కడుక్కొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ నేనైతే మటన్ కొంచెం తక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి టేస్ట్ అనేది కొంచెం అటు ఇటు అయినా సరే తినేయడానికి బాగుంటుంది కదా, వేస్ట్ చేయకుండా అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటా ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఉడికిపోయాయి. ఇందులో ఇప్పుడు ఆల్రెడీ మనం కడిగేసి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకోవడమే. మటన్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. మటన్లో ఉన్న వాటర్ అనేది బయటికి రావాలన్నమాట. అలా వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇక్కడ మటన్ అయితే ఉడుకుతుంది. ఇందులో ఇంకొక ఐటెం కూడా యాడ్ చేయాలి కదా, అదేనండి గోంగూర. ఇక్కడ నేను గోంగూర అయితే ఆల్రెడీ ఉడకబెట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. యాక్చువల్గా నిన్న మా అత్తయ్య గారు తీసుకున్నారు, కొంచెం నిన్న వేరే దాంట్లో వేసాము, మిగిలింది ఈ రోజు మటన్లో వేద్దామని చెప్పేసి ఉడకబెట్టేసి పక్కన పెట్టేసామన్నమాట. ఉడకబెట్టిన గోంగూర కన్నా పచ్చి గోంగూరతోనే curry అనేది త్వరగా అయిపోతుంది. మటన్తో పాటు గోంగూర వేసి కుక్కర్ విజిల్ అనేది పెట్టేయచ్చు. ఉడకబెట్టిన గోంగూర వల్ల కొంచెం డబుల్ ప్రాసెస్ అయితే అయింది. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా దగ్గరికి అయిపోవాలి. దగ్గరికి అయ్యి ఆయిల్ అనేది బయటికి రావాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వాటర్ అంతా కూడా దగ్గరికి అయిపోయి ఆయిల్ అనేది కొంచెంగా తేలింది కదా. ఈ టైంలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఇక్కడ నేను రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ టైంలోనే కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. కారము సాల్ట్ అనేది మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. మేమైతే స్పైసీగానే తింటాము కొంచెం, సో అందుకనే నేను కొద్దిగా కారం అనేది ఎక్కువగానే వేసుకున్నాను. కారం వేసుకొని ఒకసారి కలిపేసుకున్నాం కదా, ఈ టైంలోనే మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. కారం వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఈ టైంలోనే మసాలా కూడా యాడ్ చేసేసుకోవాలి. నేనైతే మసాలా ఇంట్లో ఏం ప్రిపేర్ చేయను, బయట ప్యాకెట్సే కొనేసుకుంటాం అనమాట. మటన్ మసాలా, చికెన్ మసాలా అని. మసాలా వేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులో వాటర్ అనేది వేసుకోవాలి. ఈ టైంలోనే సాల్ట్ అనేది తక్కువైందో ఎక్కువైందో కూడా చూసుకొని వేసుకోవాలి. ఇంక ఇక్కడ వాటర్ లెవెల్ అనేది కొంచెం తక్కువగానే ఉంది కదా, సో ఇంకా వాటర్ అయితే పడుతుంది, అందుకని ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసి దాని మీద విజిల్ పెట్టి ఒక టెన్ ట్వెల్వ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఎందుకు అన్ని విజిల్స్ అని చెప్పానంటే, నార్మల్ డేస్లో మనం మటన్ తెచ్చుకున్నామంటే ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్కే మటన్ అనేది ఉడికిపోతుంది. అదే సండే టైంలో తెచ్చుకున్నట్లయితే మటన్ అనేది ఉడకదనమాట. ఒక టెన్ ట్వెల్వ్ విజిల్స్ రావాల్సిందే. సండే టైంలో వాళ్ళకి సేల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మేకల్ని లేతవే కాకుండా ముదర మేకల్ని కూడా కట్ చేస్తారు. సో అందుకనే సండే టైంలో మటన్ అనేది కొంచెం ఎక్కువ విజిల్స్ పెట్టి ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక టెన్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అనేది కట్టేసి ఆవిరి అనేది తీసేసి ఇందులో గోంగూర అయితే యాడ్ చేసుకుంటున్నాను. గోంగూర యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉండిస్తే చాలు. ఎందుకంటే ఆల్రెడీ టెన్ విజిల్స్ పెట్టేశాను కాబట్టి ఇప్పుడు గోంగూర యాడ్ చేసుకుని టూ విజిల్స్ పెట్టినట్లయితే గోంగూర మటన్ curry రెడీ అయిపోయినట్లే. ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అనేది కట్టేసి ఆవిరంతా పోయిన తర్వాత తీసి చూస్తే చూస్తున్నారు కదా, curry అయితే ప్రిపేర్ అయిపోయింది. చూస్తున్నారు కదా, గుమగుమలాడే గోంగూర మటన్ curry అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరిపోతుంది నాకు. టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో ఎలా కుదిరిందో కూడా చెప్తాను. గోంగూర మటన్ curry అనేది వేడి వేడిగా తింటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మా హస్బెండ్కి పెట్టేసిన తర్వాత నేను కూడా ప్లేట్లో పెట్టుకుని అయితే తింటున్నాను. వేడి వేడి అన్నంలో curry కలుపుకొని తింటుంటే ఉందండి, వాహ్, ఏమైనా టేస్ట్ చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం చేసిన చాలా బాగా ప్రిపేర్ చేశాను, చాలా బాగా వచ్చింది curry అయితే, టేస్ట్ కూడా బాగుంది. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇలా ట్రై చేయకపోయి అంటే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే టేస్ట్ మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను.
చేయండి.
అప్పటి వరకు నా ఛానల్ అలాగే సపోర్ట్ చేయండి. వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.